ఏయ్, నేనెవరు ఎరుకునా?
ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Shiva. Welcome to Shiva arts. ఈరోజు మన concept ఏంటంటే 3D animation ఎంతమంది వర్క్ చేస్తారో, ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయో, అసలు ప్రాసెస్ ఏంటి, ఆ పైప్ 3D animation సంబంధించి పైప్ లైన్ ఏంటి మనం తెలుసుకుందాం. అసలు డిపార్ట్మెంట్స్ 3D యానిమేషన్లో ఎన్ని ఉంటాయో చూసుకుందాం. First pre production, production, post production. అయితే ప్రీ ప్రొడక్షన్లో idea generation, story creation, script writing, story boarding, animating. ప్రొడక్షన్లో 3D layout, 3D modelling, texturing, rigging, animation. సిలో compositing, VFX, colour correction, lighting, rendering. ఇవి యానిమేషన్ డిపార్ట్మెంట్స్లో మొత్తం ఓవరాల్గా యానిమేషన్ సంబంధించి వర్క్ చేసే డిపార్ట్మెంట్స్ ఇవన్నీ. అయితే అసలు యానిమేషన్లో ఇవేంటంటే ఇవన్నీ ఐడియా ఏంటి, స్టోరీ ఏంటి అంటున్నారా? ఫస్ట్ మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఐడియా జనరేషన్ అంటే మనం నార్మల్గా ఏదైనా ఆలోచిస్తూ ఉంటాం కదండి. ఆలోచించినప్పుడు ఏదో ఒక ఐడియా వస్తుంది మనకి. అంటే ఒక స్టోరీ ఐడియా వచ్చింది అనుకోండి, మనకి స్టోరీ క్రియేట్ అయ్యింది. ఎలాగా నాకు వచ్చిన ఐడియా ఏంటంటే, నేను ఆన్లైన్లో ఒక స్టోరీ అడుగుదాం, ఆన్లైన్లో ఏ అనే ఒక స్టోరీ అడిగా. I need a Telugu story with 3 funny kids and the title is Kesavaram Kurrallu. అంటే కేశవరం is my village అని చెప్పా. అంటే కేశవరం కుర్రాళ్ళు టైటిల్ ఒక తెలుగు స్టోరీ, ముగ్గురు సరదాగా ఉండే కుర్రాళ్ళతో ఒక స్టోరీ క్రియేట్ చేయమని అడిగా ఏఏని. అయితే ఏమి ఇచ్చిందో చూద్దాం రండి ఒకసారి. స్టోరీ ఏమి ఇచ్చిందంటే కేశవరం కుర్రాళ్ళు. ఓకే, కేశవరం కుర్రాళ్ళు అంటే అందులో క్యారెక్టర్స్ పేరు చింటూ, బుజ్జి, లక్కీ అని ఇచ్చింది. అందరూ లక్కీ అంటారు. ఏదో చెప్పింది, తింటే మస్తుగా తినే అంటే ఎక్కువగా తింటాడు, తెలివైన తను అంటే ఎక్కువ తెలివి ఉన్నాడు అని చెప్పేసి ఇచ్చింది. ఇలా ఒక స్టోరీ ఇచ్చింది. ఇక్కడ స్టోరీ క్రియేట్ అయిపోయింది. అంటే స్క్రిప్ట్ అనేది ఏంటంటే ఈ స్టోరీయే స్క్రిప్ట్. కాకపోతే యానిమేటర్స్కి స్క్రిప్ట్ అనేది వాళ్ళు చదవాలి కాబట్టి ఒక స్క్రిప్ట్ రూపంలో మనకు స్టోరీ క్రియేట్ అయింది మైండ్లో. కానీ ఇక్కడ ఈ స్క్రిప్ట్ వాళ్ళకి యానిమేటర్స్కి తెలియాలి కదా, ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఇది స్క్రిప్ట్ అంటారు దీన్ని. యాక్చువల్లీ ఇది స్క్రిప్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్టోరీ బోర్డ్ అండి. మనం ఇక్కడ నాలుగోది స్టోరీ బోర్డ్. ఈ స్టోరీ బోర్డ్ అంటే ఇవి చూడండి ఇక్కడ, ఇది యానిమేటిక్ అని కూడా అంటారు వీటిని. స్టోరీ బోర్డ్ అనేది అంటే స్టోరీ బోర్డు వాళ్ళు వాళ్ళ పని ఏంటో చెప్తారండి. వాళ్ళ పని ఏంటంటే స్క్రిప్ట్ అనేది, ఈ స్క్రిప్ట్ అనేది ఉంది కదా, ఈ స్క్రిప్ట్ రెడీ అవ్వంగానే మోడల్స్కి ఇచ్చేస్తారు, అంటే మోడల్స్ క్రియేట్ చేయడానికి ఇస్తారు. మనం నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. అయితే ఈ క్యారెక్టర్స్లో ఉన్న పేరు బట్టి, మోడల్స్ బట్టి వీళ్ళు స్టోరీ బోర్డులు ఏం చేస్తారంటే స్టోరీని క్రియేట్ చేస్తారు. అంటే ఇక్కడ స్టోరీ చూద్దాం రండి ఒకసారి. అసలు ఇది స్టోరీ బోర్డు వాళ్ళు ఏం క్రియేట్ చేశారు. ఇందులో మన కేశవరం కుర్ర డెవలపర్లు అనుకోండి, ఎక్కడికో బయలుదేరాడు, ఇక డోర్ కొట్టాడు, బొకేతో రెడీగా ఉన్నాడు కుర్రాడు, బొకే ఇచ్చాడు, ఎక్కించుకెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు అంటే ఇక్కడ ఏదో ఆగారు, ఎక్కడో చోట ఇక్కడ టాయ్ షాప్ ఉంది, టాయ్స్ అంటే బొమ్మల షాప్ దగ్గర బొమ్మలు కొన్న టెడ్డి బేర్ కొన్నాడు. ఇక్కడ ఎక్కడో లంచ్కి వెళ్ళారు, తినడానికి వెళ్ళారు. నెక్స్ట్ మళ్ళీ బయలుదేరారు, టీవీ చూస్తున్నారు, గొడవలు పడుతున్నారు. చక్క ఒక ఫ్యామిలీ స్టోరీ సింపుల్గా చెప్పాలంటే. ఇది స్టోరీ బోర్డ్ వల్ల. అంటే స్టోరీ బోర్డ్ అంటే నెక్స్ట్ యానిమేషన్ చేయడానికి ఫైనల్ అవుట్పుట్గా ఇది ఇక స్టోరీ ఇది జరగాలి అని వాళ్ళకి ఒక ప్యానల్స్ క్రియేట్ చేసి స్టోరీని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఒక రూట్ని క్రియేట్ చేస్తారు. ఇది స్టోరీ బోర్డు వాళ్ళ పని. అంటే దీన్ని మన యానిమేటర్స్ ఏమంటారు అంటే దీన్ని యానిమేటిక్ అంటారు. వాళ్ళకి స్టోరీ బోర్డు వాళ్ళు క్రియేట్ చేస్తారు కాబట్టి వాళ్ళ స్టోరీ బోర్డు. మనకి యానిమేటర్స్ ప్రకారం ఇది యానిమేటిక్. సో ఇక్కడికి మనకి ప్రీ ప్రొడక్షన్ కంప్లీట్ అయింది కదా యానిమేటిక్ వర్క్. నెక్స్ట్ సెకండ్కి వచ్చేస్తే బి ప్రొడక్షన్. ఇక్కడ ఈ స్టోరీ క్రియేట్ అయిన యానిమేటిక్ క్రియేట్ అయినంత వరకు ఓకే అండి. ఈ నెక్స్ట్ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ మనకు ఫస్ట్గా మొదలయ్యేది మోడలింగ్తో. మోడల్స్ క్రియేట్ చేస్తారు కదా, ఆ మోడలింగ్ అనేది క్రియేట్ అయినప్పుడు ఇక్కడ చూడండి, వీళ్ళు ఒక్కొక్కరు ఒక క్యారెక్టర్, ఫాదర్ క్యారెక్టర్ అనుకోండి, చెఫ్ అనుకోండి, ఒక మదర్ క్యారెక్టర్ అనుకోండి, ఇక్కడ పిల్లలు వీళ్ళంతా ఉన్నారు, వీళ్ళతో ఒక స్టోరీ ఉంది. ఇందులో మన కేశవరం వాళ్ళే అనుకోండి, ఊర్లో వాళ్ళు, మా ఊరు కేశవరం కాబట్టి నేను మన వాళ్ళు అంటే ఎక్కువగా తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వీడియో కోసం మా ఊరి మీద జస్ట్ ఒక ట్రయల్గా తీసుకున్నా. అయితే వీళ్ళంతా క్యారెక్టర్స్ అంటే మోడల్స్, మోడల్ అనేది వీళ్ళు ఉన్నారు కాబట్టి, అంటే వీళ్ళు ఇందులో ఒక చింటూ ఉంది, వీళ్ళ తగ్గట్టుగా వీళ్ళ బిహేవియర్ తగ్గట్టుగా ఎలా అయితే ఉండాలో క్యారెక్టర్ అనే కాదండి, ఒక ప్రాప్ అంటే వస్తువు కానీ జంతువు కానీ ఏదైనా ఒక గ్రౌండ్ కానివ్వండి, అడవి కానివ్వండి, ఏదన్నా సరే ఈ మోడలింగ్ వాళ్ళే క్రియేట్ చేస్తారు. అయితే ఈ మోడలింగ్ ఆర్టిస్టులు క్రియేట్ చేసేస్తే అంటే ఒకడు ఈగోతో ఉన్నవాడు ఉంటాడు, ఒకడు ఎక్కువ నవ్వించేవాడు ఉంటాడు. అలా డిఫరెన్సెస్లో వాళ్ళ క్యారెక్టర్ యొక్క ఫేస్లో ఆ డిఫరెన్సెస్ ఇలా ఈజీగా ఉండేలా ఆ షేప్స్ అనేవి క్రియేట్ చేస్తారనమాట మోడలింగ్. ఇది మోడలింగ్ ఆర్టిస్టులు పని. ఈ నెక్స్ట్కి వస్తే రిగ్గర్స్ అండి, రిగ్గింగ్ ఆర్టిస్టులు. రిగ్గింగ్ ఆర్టిస్ట్ ఏంటంటే రిగ్స్ గురించి మనం ఆల్రెడీ చిన్న విషయం మాట్లాడుకున్నాం, మోడల్ డిఫరెన్స్ మనం మాట్లాడుకున్నాం, అలాగే రిగ్స్ కంటే కంట్రోల్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ రిగ్స్ అంటే సో ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ రిగ్స్ అనేవి ఏంటంటే మనకి ఫస్ట్ ఏదైతే ఒక కంట్రోల్ ఏదైతే ఉందో యానిమేషన్ చేయడానికి మనకి కంట్రోల్స్ చాలా అవసరం, ముఖ్యంగా చాలా అవసరం. మోడల్ క్రియేట్ అయిన తర్వాత నెక్స్ట్ చేసే పని ఈ రిగ్స్ క్రియేట్ చేయడం. రిగ్స్ అంటే మీకు ఒక్కసారి రిగ్స్ అంటే కంట్రోల్స్ అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇందులో చాలా ఉన్నాయి కదా, ఏది అసలు దేనికి యూజ్ అవుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఫస్ట్ లెగ్స్ కంట్రోల్స్, ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నాయి చూడండి లెగ్స్కి, ఇవి కాళ్ళకి కంట్రోల్స్. అయితే ఇవి మోకాళ్ళకి, ఇవి కంట్రోల్స్. ఇవి చూడండి ఇక్కడ మోకాళ్ళు అంటే మీకు లెగ్స్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఇలా పెట్టుకున్నాడు ఈ పొజిషన్లో. మోకాళ్ళు చూడండి అంటే ఇది ఇక్కడ ఈ డైరెక్షన్లో ఉంది కదా, ఈ మోకాళ్ళు అటువైపు కనబడాలి కాబట్టి ఈ పోల్ వెక్టర్ అంటే ఈ పోల్ వెక్టర్ అంటారు దీన్ని. ఈ పోల్ వెక్టర్ని ఇటు మూవ్ చేశారు పోల్ వెక్టర్ని. సో ఇది హిప్ కంట్రోల్ కదా ఇక్కడ ఉన్నది చూడండి, హిప్ కంట్రోల్. అయితే దీన్ని చూసారా కిందకి ఇలా ప్రెస్ చేసి, అంటే దీనికి లెగ్స్కి ప్రెషర్ ఇచ్చాడు, వెయిట్ ప్రెషర్ ఇచ్చి ఈ ఫ్రంట్కి మూవ్ చేసి రొటేట్ చేసి కూడా ఒక పొజిషన్ని పెట్టాడు. హ్యాండ్స్ చూడండి, ఇగో హ్యాండ్స్ కంట్రోల్ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇదిగో హ్యాండ్. ఇవి చూడండి ఇట్లా ఈ షేప్ పెట్టాడు చూడండి, ఇక్కడ ఎలా ఉంది, ఇది జీరో పొజిషన్ ఇది. ఓకే, ఇది ఈ షేప్ పెట్టాడు, ఫిస్ట్ పెట్టాడు చూడండి, బెంచ్ పిడికిలు బిగించాడు. ఈ హ్యాండ్స్కి సంబంధించిన పోల్ వెక్టర్ ఇది. ఓకే, ఇవి షోల్డర్ కంట్రోల్స్ అంటే మన భుజాలు, ఇవి చెస్ట్ కంట్రోల్స్, ఇవి నాలుగు చెస్ట్ కంట్రోల్స్, రొటేట్ చేయొచ్చు, మూవ్ కదపచ్చు, ఎటైనా చేయొచ్చు. ఇది హెడ్ కంట్రోల్, ఇవి ఐస్ కంట్రోల్స్, ఇది ఫేషియల్. ఫేషియల్ అంటే ఈ ఎక్స్ప్రెషన్స్ అనేది ఈ రావాలంటే హ్యాపీ అయినా, సాడ్గా ఉన్నా, బాధపడుతున్నా, నవ్వుతున్నా, ఏదైనా కోపడుతున్నా కానీ ఈ ఎక్స్ప్రెషన్స్ అనేది ఈ ఫేషియల్ కంట్రోల్స్ ద్వారానే మనం పెట్టగలం, ఇవ్వగలం క్యారెక్టర్. అంటే ఈ జీరోగా ఉన్న మోడల్ అది ఈ క్యారెక్టర్ని ఇలా ఒక కొంచెం లైఫ్ తీసుకురావడం కోసం, అంటే దీంట్లో వేరియేషన్ చూపించాలి కదా, క్యారెక్టర్ ఇలా ఉంటుంది, ఇలా పనిచేస్తుంది అని, అలా ఈ రిగ్స్తోనే అది మనకి పాసిబుల్ అవుతుంది. అంటే ఇక్కడికి కంట్రోల్స్ ఆపరేట్ చేయడం వరకు, ఈ ఆపరేట్ చేయడం కోసం వీళ్ళు క్రియేట్ చేస్తారు మోడల్కి కంట్రోల్స్ని. ఈ క్రియేట్ చేసిన తర్వాత నెక్స్ట్ పార్ట్ మనకి అసలైనది, అసలు చేసిన పార్ట్ యానిమేషన్ కాదు. దీనికి మధ్యలో ఈ రిగ్గింగ్కి యానిమేషన్కి మధ్యలో ఇంకొక 3D animatic అంటే లేఅవుట్ ఉంటుందండి. ఈ లేఅవుట్ అనేది లేఅవుట్ అంటే ఇప్పుడు మనం స్టోరీ బోర్డుకి వెళ్దాం ఒకసారి మళ్ళీ. ఇక్కడ వీడు ట్రావెల్ చేస్తున్నాడు కదా, ఈ స్కూటీ మీద వెళ్తున్నాడు, ఒక ఇల్లు కనబడుతుంది. అంటే ఇక్కడ స్టార్ట్ అయ్యాడు. ఓకే, ఇక్కడ షాప్ దగ్గర కొన్నాడు కదా, మనం ఈ పార్ట్ తీసుకున్నాం, షాప్ దగ్గర కొన్న పార్ట్. అయితే ఈ షాప్ దగ్గర చూడ, ఇప్పుడు ఇదే షాప్, ఇక్కడ అదే టాయ్ షాప్ ఇది అనుకోండి, వాళ్ళిద్దరు కొంటున్నారు. ఈ చుట్టూ బ్యాక్గ్రౌండ్ చూడండి, ఈ చుట్టూ ఉన్న బ్యాక్గ్రౌండ్ని, ఈ షాప్ని ఇక్కడ వీళ్ళిద్దరు ఉన్నారనుకోండి, వీళ్ళిద్దరు ఉంటే వీళ్ళిద్దరు ఉన్న ప్లేస్ని వాళ్ళు ఏంటి అంటే ఈ స్టోరీలో ఇక్కడ ఈ కెమెరా ఇక్కడ సెంటర్ చేసి, అంటే వీళ్ళు సెంటర్ ఇక్కడ ఉన్నారు, మనం ఇక్కడ కెమెరా సెంటర్ చేసి ఉంటుంది. అంటే మన కెమెరా ఇక్కడ కనిపించింది అంటే మన కెమెరా వ్యూ చూస్తున్నాం, సో కెమెరా అనేది ఉంటుంది. ఇవన్నీ మీకు నెక్స్ట్ చూపిస్తా ఒక్కొక్కటి, ఒక మోడల్ని కానీ, ఒక యానిమేషన్ కానీ, రిగ్స్ కానీ ఇవి ఎలా చేస్తారో ఇవన్నీ మీకు చూపిస్తా. చూస్తే కానీ మీకు అర్థం కాదు. కానీ ఇవి అర్థం అవ్వాలంటే ఫస్ట్ అసలు ఈ ప్రాసెస్ అనేది మీరు తెలుసుకోవాలి. సో దానికోసం మీరు ఇవి కొంచెం వినండి ఓపిక చేసుకొని, ఎందుకంటే ఒక వర్క్ అనేది మనకి ఉంటే ఎప్పటికన్నా యూస్ఫుల్లే, ఒక కంటెంట్ అనేది తెలుసుకుంటే. సో ఇది లేఅవుట్ ఆర్టిస్టుల పని అంటే, లేఅవుట్ ఆర్టిస్టుల పని అంటే ఇలా ఇక్కడ ఈ సీన్, ఇక్కడ ఇప్పుడు ఈ సీన్ ఉందండి, ఏది ఇది అనుకున్నా, ఇక్కడ ఇది జరుగుతుంది కదా, ఈ సీన్ని ఇక్కడ జరుగుతుందని వాళ్ళు ఇక్కడ మనకి యానిమేటర్స్కి ఈ ప్లేస్లో ఇక్కడ జరుగుతుంది అని మనకు ఒక పాత్, ఒక వీళ్ళకి ఒక రూట్కి మనకు క్రియేట్ చేస్తారు యానిమేటర్స్కి. సో ఇది లేఅవుట్ వాళ్ళ పని. ఈ లేఅవుట్ క్రియేట్ అయిన తర్వాత ఒక లైనప్ అనేది ఉంటుంది, లేఅవుట్ లైనప్ కూడా ఉంటుంది. ఏ లైనప్ అయిన తర్వాత అంటే స్టోరీ లైనప్ వచ్చిన తర్వాత యానిమేషన్కి వస్తాం. అంటే యానిమేషన్ అంటే మీకు ఇంకా ఈజీగా చెప్పాలంటే యానిమేషన్లో స్టోరీ బోర్డ్ వాళ్ళు ఒక ప్లానింగ్ ఇస్తారు. అదే ప్లానింగ్ యూజ్ చేసి 3D animatic అంటే 3D layout వాళ్ళు 3D యానిమేటిక్ని డిజైన్ చేసి వాళ్ళు ఒక మనకు రూట్ని క్రియేట్ చేస్తారు యానిమేషన్స్కి. యానిమేషన్ వాళ్ళకి యానిమేషన్ చేయడానికి ఫస్ట్ ఏంటంటే ఈ స్టోరీ బోర్డ్ని 3D లేఅవుట్ని అంటే 3D యానిమేటిక్ని బేస్ చేసి, అంటే ఇది 2D animatic, ఇది 3D animatic, అంతే తేడా, అంటే రెండు యానిమేటిక్స్. ఈ రెండింటిని బేస్ చేసి యానిమేషన్ స్టార్ట్ చేస్తాం. మనకున్న ఫస్ట్ యానిమేటర్ అనేవాడు ఈ యానిమేటిక్ని చూస్తాడు, ఫస్ట్ ఫుల్గా వాచ్ చేస్తాడు స్టోరీని. స్టోరీ వాచ్ చేసి వాచ్ మొత్తం చూసిన తర్వాత లేఅవుట్ చూస్తాడు, లేఅవుట్ లైనప్ కూడా చూస్తాడు. ఇవి చెక్ చేసినప్పటికీ స్టోరీ ఎక్కడైనా డౌట్స్ ఉంటే అది అర్థమైపోతే ఓకే ప్రాబ్లం లేదు చేసేయగలరు. కానీ మినిమం డైరెక్టర్ అనేవాళ్ళు ఈ స్టోరీని ఎక్కువగా చదువుతారు, ఎందుకంటే వాళ్ళకి ప్లానింగ్స్ ఉంటాయి, ఈ స్టోరీ చదవాలి, వాళ్ళ ప్లానింగ్స్ వేరు. అయితే అప్పటికి ఎక్కడైనా డౌట్ ఉంటే ఒక డైలాగ్ పరంగా యాక్షన్ పరంగా డౌట్ ఉంటే ఈ స్టోరీని చెక్ చేసుకుంటారు యానిమేటర్స్ అనేవారు. అయితే ఈ యానిమేషన్లో ఫస్ట్ ఏంది, ఈ 3D animatic story board అంటే 2D animatic రెండు క్రియేట్ అవుతాయి కదా. ఈ రెండింటిని బేస్ చేసి యానిమేటర్ ఏం చేస్తాడంటే తనకున్న క్రియేటివిటీ లెవెల్స్తో తనకు నచ్చినటువంటి, అంటే యానిమేటర్ నచ్చినటువంటి స్టైల్, తనకున్నటువంటి స్టైల్లో ఏం చెయ్యాలి, ఈ సీన్ ఇలా చేశాడు అంటే వాడు పరిగెత్తి పరిగెత్తి జంప్ చేస్తున్నాడు, దాన్ని ఎలా చేస్తే బాగుంటుందో తనకి ఒక మంచి స్టైల్లో, తనకి వచ్చినటువంటి స్టైల్లో సూపర్వైజర్స్, టీమ్ లీడ్స్, డైరెక్టర్స్ ఉంటారు. వన్ అంటే టీమ్ లీడ్, తర్వాత సూపర్వైజర్, తర్వాత డైరెక్టర్, ఇలా ఒక్కొక్కరు ఉంటారు. వాళ్ళు one by one one by one వాళ్ళకి మనం రివ్యూస్ తీసుకుంటాం. అంటే టీమ్ లీడ్ ఏం చేస్తాడు, తనకున్న క్రియేటివిటీ లెవెల్తో వర్క్ చేపిస్తాడు. సూపర్వైజరు తనకున్న నాలెడ్జ్తో, తనకున్న క్రియేటివిటీ లెవెల్స్తో వర్క్ చేపిస్తాడు. ఇక్కడ ఫైనల్గా డైరెక్టర్ అనేవాడు ఉంటారు. అతను ఏం చేస్తాడంటే తనకున్న క్రియేటివిటీ లెవెల్స్తో, అంటే వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుందండి. అంటే దగ్గరగా ఒక 30 ఇయర్స్ అనుకోండి, మనకి ఈ సినిమాల్లో 30 ఇయర్స్ ఇండస్ట్రీ ఎక్కడ అంటారు చూసారా, అలాగే 30 ఇయర్స్ పైన ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు డైరెక్టర్స్ ఉంటారు. ఆ డైరెక్టర్ అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళకున్న స్కిల్స్ని ఉపయోగించి ఈ సీన్లో ఇంకా ఎంత పాలిష్ చేయాలి, ఏం చేయగలం అనేది వాళ్ళు యానిమేటర్స్ చేత చేయించి, ఇక్కడ ప్లస్ ఏంటంటే యానిమేటర్స్కి ప్లస్ అవుతుందండి. అంటే డైరెక్టర్ ఒక థాట్ యానిమేటర్కి ఇచ్చాడంటే నెక్స్ట్ టైం ఇలాంటి సీన్ వస్తే డైరెక్టర్ అలా ఈ స్టెప్ తీసుకోకలేకుండా యానిమేటర్ తీసుకోవచ్చు, యానిమేటర్ అనేవాడు. అయితే డైరెక్టర్ ఇలా హెల్ప్ చేస్తాడు యానిమేటర్కి. అంటే డైరెక్టర్ అనే వాళ్ళు ఏం చేస్తారంటే మన పాలిష్ చేయించడమే కాకుండా మొత్తం ఒక కార్టూన్ ఎపిసోడ్ కానివ్వండి, మూవీ కానివ్వండి, అది ఎంత ప్రజల్ని మొత్తం ఎంతమంది అయితే చూస్తారో, పిల్లలు కానివ్వండి ఎవరైనా కానీ ఆ కార్టూన్ కానీ మూవీ కానీ చూస్తారో, డైరెక్టర్ను వాళ్ళు అట్రాక్ట్ చేయాలి. అంటే దీనికి డైరెక్టర్దే బాధ్యత. వాళ్ళు అంటే వీళ్ళందరూ అట్రాక్ట్ అవ్వాలంటే డైరెక్టర్దే బాధ్యత. అంటే వాళ్ళ ఇందులో యాక్టింగ్ అనేది మెయిన్. యాక్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఫైనల్గా ప్రెషర్ మొత్తం డైరెక్టర్స్. ఈ డైరెక్టర్ ప్రెజర్సే సూపర్వైజర్ మీద పడుతుంది, సూపర్వైజర్ నుంచి టీమ్ లీడ్స్, టీమ్ లీడ్స్ నుంచి యానిమేటర్స్ మీద పడుతుంది. ఇవన్నీ ఇవి కామన్ కంపల్సరీ. ఎంత ప్రెషర్స్ పడితేనే ఒక స్టోరీ అనేది ఫుల్ ప్లెజ్డ్గా కంప్లీట్ అవుతుంది యానిమేషన్ అనేది. సో ఇదండి యానిమేటర్స్ యొక్క పని. కానీ యానిమేషన్లో మీకు ఇక్కడ ఖచ్చితంగా మీకు ఒక తెలియాలి అసలు ఎందుకు చేస్తున్నామో ఒక చిన్న వీడియోలో చూపిస్తాను. కానీ నెక్స్ట్ నేను చేసి అయితే చూపిస్తాను.
I have 12 emails, 30 messages, and a proposal
first ఈ వీడియో అనేది ఒకసారి చూడండి. అసలు యానిమేషన్లో మినిమం చిన్న చిన్న ఒక 10 సెకండ్స్ అట్లా చూపిస్తా, మరీ చూపిస్తే ఇక్కడ బాగోదు.
due by 10. How am I already underwater?
I'm in the same boat.
I'm
That aren't
మరీ చూపిస్తే బాగోదంటే నా సొంతంగా నేను చేయొచ్చు, కానీ ఒకరు చేసింది నేను చూపించడానికి నాకు రైట్స్ ఉండవు. కానీ మీకు శాంపుల్గా చూపించాలి కాబట్టి నేను చూపిస్తాను.
Tricksy is the one we're going to do right now. I'll link the videos in the description. So with your character of choice opened in Blender, it's important to get comfortable with the rig and just kind of mess around with all the bones and determine which ones you'll need for your animation. And the other bones that you don't really need to touch are better off to hide. Oftentimes these bones are broken down into different layers that you could just hide as well in your armature settings. So switch key and switch to directly. You get less personal preference, but I like to leave one view comfortable in this pose. Right bone, pulling it down a bit. And that we're supposed to start with our arms widespread. Animation doing that way is it almost looks a little bit more like motion capture, if that makes sense. But we can see that we're supposed to start with our arms widespread and jumping off of the right foot. And just by grabbing the IK foot controllers and hip bone, we're going to start blocking out this first pose. So you're using the hip bone, pulling it down a bit, and then grabbing the foot controllers, rotating with the R key, and then double tapping R to spin it in the right rotation. We'll grab the torso to rotate the back down into the right position, grabbing both the left and this pose. As you can see, it's pretty reference, and then in the top viewport, I can spin around in 3D space. Another pose where the character moves, but without start animating your second frame. Don't worry about the distance between keyframes, as this moves the majority.
చూసారా, వాడు కంట్రోల్స్ని సెలెక్ట్ చేసి ఎట్లా మూవ్ చేస్తున్నాడు అంటే వాడికి ఒక పొజిషన్ అనేది ఎలా ఉండాలో వాడు పర్స్పెక్టివ్లో చేస్తూ కెమెరాలో చూస్తూ ఒక పొజిషన్ ఎలా పెడుతున్నాడో అలా క్యారెక్టర్ని మనం మూవ్ చేయగలం ఆ కంట్రోల్స్తో. సో ఇక్కడ ఈ మూవ్ చేసినప్పుడు మనకి ఫైనల్ అవుట్పుట్ చూద్దారండి ఒకసారి. అంటే వాడు అన్ని చేశాడు కదా,
Natural amount of movement. When it's all said and done, we like something landing on the ground and you want on the bottom, and turn off the visibility comes to a gradual flat on the hip controller and the torso controller as well. Looking pretty cool. And this is actually a fairly complex animation. Basically, an animation is never really finished. At one point, you just decide to stop tweaking it. But this animation in total took less
చూశారు కదా, వాడు ఫైనల్గా అలా పోజెస్తో యాక్షన్ అనేది క్రియేట్ చేసుకున్నాడు. వాడు ఆ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి ఎలా షిఫ్ట్ అయ్యాడో, ఈ ఇక్కడ ఉన్న ప్లేస్ నుంచి ఇక్కడికి ఎలా షిఫ్ట్ అయ్యాడో చూడండి.
than an hour to put together. And as you can
ఈ మొత్తం యాక్షన్, ఒక యాక్షన్ అనేది వాడు క్రియేట్ చేశాడు. అలాగా యానిమేషన్ మనం చేయగలం. అయితే ఈ యానిమేషన్ పూర్తవుతుంది కదా, మనం ఇంకొక మీకు ఏమన్నా ఇంకో డిఫరెన్సెస్ చూపిస్తే మీరు చూడండి, వీడి పేరు ఆనాగ్ అనమాట, ఆంగ్ అనమాట. మీరు చూడండి ఎలా యాక్షన్ చేశాడు.
చూసారా లాస్ట్కి వచ్చేసరికి ఎట్లా చూపించాడో వాడి ఫేషియల్లో. సో ఇది యానిమేషన్ వర్క్ చేసే విధానం. అయితే ఇది పూర్తయిన తర్వాత నెక్స్ట్ మనకి ఏంటి, ఇక్కడికి యానిమేషన్ పూర్తయింది. Next C post production. Post ప్రొడక్షన్లో విఎఫ్ఎక్స్, లైటింగ్, రెండరింగ్, టెక్స్చరింగ్ ఇలా చాలా డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అసలు లైటింగ్ అంటే ఫస్ట్ ఈ విఎఫ్ఎక్స్ అనేది ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి ఒకసారి. విఎఫ్ఎక్స్ కాంపోజిటింగ్ ఓవరాల్గా యానిమేషన్ కంప్లీట్ అయిన తర్వాత మన భాషలో చెప్పాలంటే గ్రాఫిక్స్ లాంటిది. ఈ మూడు డిపార్ట్మెంట్స్ అంటే ఇందులో ఈ డిపార్ట్మెంట్స్ ఇవే కదా, ఇందులో ఉంటాయి ఇంకా కొన్ని, అవి మనకి ఇందులో ఒక భాగం. ఇందులో ఏం భాగం ఏంటంటే ఈ మూడు డిపార్ట్మెంట్స్ కలిసి చివరిగా స్టోరీ మొత్తాన్ని అంటే యానిమేషన్ చేసిన మొత్తాన్ని లైనప్ని విఎఫ్ఎక్స్, లైటింగ్ మొత్తం ఇవన్నీ ఇచ్చి అంటే అవి ఇచ్చి కంప్లీట్ చేసి ప్రతి ఒక్కటి చేసి ఫైనల్ అవుట్పుట్ ఇస్తారు. అయితే ఇలా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి వర్క్ చేస్తే వచ్చిన అవుట్పుట్ని డైరెక్టర్స్, క్లయింట్స్ మొత్తం ఇవి ముందు డైరెక్టర్స్ అన్ని క్వాలిటీ చెక్ చేసుకుని క్లయింట్స్కి పంపిస్తారు. క్లయింట్స్ అంటే ఎవరు కదండి, ప్రొడ్యూసర్స్ ఉంటారు కదా వాళ్ళు. ఇలా ఫినిష్ చేసిన తర్వాత మళ్ళీ కరెక్షన్స్ వస్తాయి, అవి కరెక్షన్స్ కంప్లీట్ చేసి పబ్లిష్ చేస్తారు అంతే. ఇది మూవీ అయినా కానీ కార్టూన్ అయినా కానీ ఏదైనా సరే ఒక చిన్న ఎపిసోడ్ అయినా క్లిప్ అయినా కానీ కంపల్సరీ ఇవన్నీ అవుట్పుట్స్ అనేవి వచ్చిన తర్వాతే ఇవి స్టార్ట్ చేస్తారు, ఇవి అంటే పబ్లిష్ చేస్తారు. మీకు ఇక్కడ ఈ డిఫరెన్సెస్ చూపిస్తా చూడండి. విఎఫ్ఎక్స్లో ఫస్ట్ బిఫోర్ ఆఫ్టర్ ఎట్లా ఉంటుందంటే ఇక్కడ చూసారా, వీడు ఇక్కడ చూడండి బిఫోర్ ఆఫ్టర్ అని ఉంది కదా, ఇది ఏదో వీడియో ఉంది చూద్దారా.
This is a shot from Warning, spoilers ahead, which determines
Get this intensity.
help guide the to hallway shot. They were lit up with bright sunlight to evoke a happy ending, and the two.
Okay, ఇప్పుడు ఈ ఇమేజ్ చూడండి. ఇది యానిమేషన్ చేసేటప్పటికి ఉన్న యానిమేషన్ క్యారెక్టర్స్ వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్స్ అంటే ఒక జస్ట్ అంటే మినిమం ఇస్తారు. ఆ తర్వాత ఈ విఎఫ్ఎక్స్కి వెళ్ళిన తర్వాత చూడండి, సన్నగా సూర్యుడు కాంతి పడుతుంది, వీళ్ళ కలర్స్ చూడండి ఎంత బ్రైట్గా వెలిగిపోతున్నాయి, వెనకాల మేఘాలు ఇవన్నీ చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుంది. ఇవి ఓవరాల్గా ఈ విఎఫ్ఎక్స్ కాంప్ అనేవి పూర్తయిన తర్వాత, లైటింగ్ ఇవన్నీ పూర్తయిన తర్వాత వచ్చే రిజల్ట్ ఇది. ఇది ముందు ఉండేది బిఫోర్, ఇది ఆఫ్టర్, ఇది ముందు తర్వాత అంతే. ఇంకొంచెం మూవీ పరంగా చూపిస్తా చూడండి. మూవీ పరంగా అంటే ఇక్కడ చూడండి, without VFX, with VFX అంటే విఎఫ్ఎక్స్ అవ్వకముందు, విఎఫ్ఎక్స్ అయిన తర్వాత. ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నాయో చూడండి, లేవు, సెట్లో ఉన్నాయి. గ్రీన్ మ్యాట్ ఉంది చూసారా? ఇలాగా ఈ గ్రీన్ మ్యాట్ని రిమూవ్ చేసి మొత్తం రిమూవ్ చేసేసి రోట్ ఆర్టిస్టులు ఉంటారు, ఇంకా ఎఫెక్ట్స్ లైటింగ్ ఆర్టిస్టులు అని ఏం చేస్తారంటే ఇక్కడ ఈ సీన్ జరుగుతున్నప్పుడు ఈ వాటర్ ఫాల్స్ ఉండాలి కాబట్టి యాజ్ పర్ డైరెక్టర్ థాట్ ప్రకారం, అంటే డైరెక్టర్ యొక్క ఆలోచన ప్రకారం వాటర్ ఫాల్స్ ఉండాలి కాబట్టి వీళ్ళకి ప్లానింగ్ అనేది ఇస్తారు కాబట్టి ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ అనేది వస్తుంది. ఇది విఎఫ్ఎక్స్లో మొత్తం ఓవరాల్గా విఎఫ్ఎక్స్ అయిన తర్వాత ఉండే భాగం అనమాట. సో ఇదండి మనకి ఓవరాల్గా మనకి 3D animation pipeline, okay, animation సంబంధించిన పైప్ లైన్ ఒక జరిగే ప్రాసెస్ ఇది. అయితే ఇలా వర్క్ చేసిన విధానం వాళ్ళ డిపార్ట్మెంట్స్ గురించి తెలుసుకుందాం. కానీ నెక్స్ట్ అసలు వర్క్ ఎలా చేస్తారో, అసలు మోడల్ ఎలా క్రియేట్ చేస్తారో, యానిమేషన్ ఎలా చేస్తారో, ఆ కంట్రోల్స్ ఎలా కదుపుతారో నేను చూపిస్తాను. సో ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా నెక్స్ట్ పార్ట్ కోసం subscribe and watch my channel.